పెద్దపల్లి జిల్లా గోదావరికని పట్టణంలో ఇటీవల వరుసగా దొంగతనాలకు పాల్పడుతున్న డిగ్రీ విద్యార్థి కవ్వంపల్లి అరుణ్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు నిందితుడి వద్ద నుంచి ఇరవై మూడు పాయింట్ ఆరు బంగారం నలభై తులాల వెండి ఆభరణాలు కొంత నగదు స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ కరుణాకర్ తెలిపారు ఈ మేరకు గోదావరికని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ కరుణాకర్ ఏసీపీ మడత రమేష్ వివరాలు వెల్లడించారు స్థానికంగా డిగ్రీ చదువుతున్న అరుణ్ కుమార్ జల్సాలకు అలవాటు ఖర్చుల కోసం రాత్రివేళ తాళం వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నాడని అధికారులు తెలిపారు ఇటీవల జరిగిన మూడు చోరీ కేసుల్లో అతన్ని పట్టుకుని రిమాండ్కు పంపినట్లు డీసీపీ వివరించారు దొంగతనాల కేసు ఛేదనలో కృషి చేసిన ఎస్ఐ అనుషా క్రైమ్ పార్టీ హెడ్ కానిస్టేబుల్ రమేష్ సదానందం కానిస్టేబుల్ మధుకర్ మధుసూదన్ రమేష్లను డీసీపీ అభినందించి క్యాష్ రివార్డు అందజేశారు పోలీస్టేషన్ ఇంద్రసేనారెడ్డి దాని యొక్క ఎస్ఐస్ గ్రాండ్ పార్టీ గత ఇంకో డేస్గా నెల పదవ తేదీ పదకొండవ తేదీ తర్వాత పద్నాలుగో తేదీలో జరిగినటువంటి దొంగతనాలకు సంబంధించిన కేసులను ఛేదించడానికి వాళ్ళు హోదాని మరియు ఇతర ప్రాంతాల్లో కూడా టీంలుగా విడిపోయి వాళ్ళు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది చాలా చోట్ల నిందితుల కోసం సస్పెక్టెడ్ పర్సన్స్ కోసం వెరిఫై చేస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి పోలీసును చూసి పారిపోతున్న సందర్భంలో లైన్ కాలనీలో పోలీసును చూసి పారిపోతున్నటువంటి సందర్భంలో అతన్ని పట్టుకొని విచారణ చేసినప్పుడు అతని పేరు ప్రభాపల్లి అరుణ్ కుమార్ అని అతను మన గోదావరికని పట్టణానికి సంబంధించిన వ్యక్తి ఏజ్ సుమారుగా ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుంది ఇతను డిగ్రీ స్టూడెంట్ ఇతని దగ్గర ఇరవై మూడు పాయింట్ ఆరు గ్రాముల బంగారం నలభై ఎత్తుల వెండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి అవి ఎక్కడి నుంచి వచ్చినాయని అతన్ని విచారణ చేసినప్పుడు అతను గోదావరి కనీ ఏరియాలో ఏబైవైతే ఎక్కడైతే అతను తిరుగు తిరుగుతూ ఆ ఖర్చుల కోసం దొంగతనాలు చేయడం అనేది అలవాటుగా చేసుకొని తను ఈ దొంగతనాలు చేసినట్టుగా అతను ఒప్పుకోవడం జరిగింది అతని దగ్గర నుంచి ఇప్పుడు చెప్పినటువంటి బంగారం సిల్వర్ అదేవిధంగా నగదు కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ స్కిన్ జరిగింది దసరా పండుగకి స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడేస్ వస్తాయి ఆ హాలిడేస్లో భాగంగా చాలామంది వాళ్ళు వేరే ఊళ్ళకు దసరా సెలబ్రేషన్ కోసం వెళ్ళడం కావచ్చు లేకపోతే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఏదైనా టూర్లకు వెళ్ళడం కానీ జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అట్లా ఎవరైనా వాళ్ళు వేరే ఊళ్ళకు వెళ్తున్నా లేకపోతే టూర్లకు వెళ్తున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్తున్నట్టుగా సమాచారం ఇచ్చినట్టు అయితే ఆ ఏరియాలో కూడా పూర్తి స్థాయిలో పోలీసును మేము డిప్యూట్ చేసి పెట్రోలింగ్ పెంచుతాం డూ మూమెంట్ పెంచుతాం వాటి మీద ప్రత్యేకంగా నిఘా ఉంచుతాం కాబట్టి పోలీసులకు సహకరించాలి ఏదైనా కూడా పోలీసులతో షేర్ చేసుకోవాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా తల్లిండవరన్నా స్ట్రేంజర్స్ వచ్చిన అపరిచితులు ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నట్టుగా వాళ్ళకి అనిపించినా కూడా ఇమీడియట్గా డైరెక్ట్ కాల్ చేసి చెప్పాలని కూడా మనవి చేస్తున్నా పోలీసులకి ముఖ్యంగా ఎస్ఐలకు సిఐలకు ఫోన్ చేసి చెప్పినట్టయితే వాళ్ళను పట్టుకొని విచారణ చేసి భవిష్యత్తులో దొంగతనాలు జరగకుండా మనము జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళైతే ఇంతకుముందు జరిగినటువంటి దొంగతనాలు కూడా మనకు అలాంటి సందర్భాల్లో డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు ఈ విషయం గమనించి పోలీసులకు సహకరించాలని కోరుతున్నారు ఇలా ఏదైనా చాలా సమాచారాలు తర్వాత వేరే రాష్ట్రాలకు వచ్చిన వాళ్ళు కూడా రమేష్ I'll soon. Thank you sir